చెప్పండి అమ్మా,
ఇప్పుడు పరమా ఆ!
చెప్పండి అమ్మా,
గురూజీ పరమాత్మ అన్నిటిని ఇచ్చాడు గదా! ఈ భూమిలో ఖనిజాలు గానియండి, లోహాలు గానివ్వండి అన్నీ. అవన్నీ మాన్ మళ్ళా వాటిని ఎట్లా వాడుకోవాలో గూడా వేదం ద్వారా మనకు తెలిపాడు గదా గురూజీ. కానీ వాతావరణం
చెప్పండి అమ్మా.
ఈ డెవలప్‌మెంట్ అంటే సుఖం కోసం ఈ సాధనాలు గానివ్వండి, ఇవన్నీ మనము తయారు చేసుకుంటున్నాము. వా తయారు చేసే విధానంలో అంతా ఆహ్, పొల్యూషన్. అంటే మళ్ళా దది వాతావరణం అంతా గూడా కలుషితం అయిపోతుంది గదా గురూజీ. అంటే భగవంతుడు మరి ఇవన్నీ ఎందుకు ఇది ఇవ్వకపోతే ఈ మానవుడు గూడా ఈ మేధస్సుతో ఆలోచించేవాడు కాదేమో అని ఒక ప్రశ్న గురూజీ.
అనిపిస్తుంది, అలా అనిపిస్తుంది.
అవును.
కానీ ఎలా వాడుకోవాలో కూడా చెప్పడం జరిగిందమ్మా.
అవును.
ఇప్పుడు అన్నం ఉంది, అన్నం ఎలా వండుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఏ ఋతువులో ఎటువంటి ఆహారం తీసుకోవాలి, వంట చేసుకునే విధానం ఇది కాదు కదా, ఈ సిలిండర్ల వంట కాదు కదా,
అవును గురూజీ.
ఆ కర్రల పైన ఆ కర్రలు అంటే అన్ని కర్రలు కాదు కదా.
హ్మ్. కానీ మరి మేధాశక్తితో ఇవన్నీ కనుక్కుంటున్నాడు గదా! ఒక్కొక్కటి, ఒక్కొక్కటి మనిషి.
వికృతం, మేధాశక్తి అనే పేరుతో వికృతం చేసుకుంటున్నాడు మేధస్సును అహంకారంతో. నాకు తెలుసు, వానికంటే నా మెదడు, నా బుద్ధి, నా తెలివి ఎక్కువ అని చెప్పుకోవడానికి, చూపించుకోవడానికి ప్రదర్శన కొరకు చేస్తున్నాడు. నిజానికి సుఖపడడం కంటే ఇతరులు ఎలా ఉన్నారు వారికంటే నేను గొప్పగా ఉండాలి. వారు సుఖంగా ఉన్నారా కష్టంలో ఉన్నారా కాదు, వారికంటే గొప్పగా ఉండాలని చూస్తున్నారు అంతే. పోటీ పడుతున్నారు, అశాంతిలో పోటీ, రోగాలు తెచ్చుకోవడం కూడా, రోగాలు తెచ్చుకుంటున్నారు, పోటీ పడుతున్నారు.
హ్మ్.
నిజానికి పోటీ మంచి, ఆరోగ్యం ఉండడంలో పోటీ లేదు.
హ్మ్.
నేను ఆరోగ్యం వానికంటే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటాను, వానికంటే పవిత్రంగా ఉంటాను, వానికంటే ఎక్కువ సత్యం పలుకుతాను, వానికంటే ఎక్కువ ధర్మాచరణ చేస్తాను, ఈ రకంగా పోటీ లేదు.
హ్మ్.
చెడిపోవడానికి పడిపోవడానికి పోటీ పడుతున్నారు. ఇప్పుడు పదార్థాలను వాడుకొని రావట్లేదు కదా.
ఆ! గురు
నాకు ఏ ఆహారం అనుకూలం అదే ఆహారం తీసుకోవాలి కదా. రుచి కోసం తింటున్నాడు, ఆరోగ్యం కోసం తినడం లేదు. అన్నం అంటేనే అన్నప్రాణనే, ప్రాణం కోసం, జీవనం కోసం, జీవన శక్తిని ఇవ్వడానికి ప్రాణశక్తిని ఇచ్చేదే అన్నం. నిజానికి అన్నం అంటేనే అన్న.
హ్మ్. హ్మ్. గురూజీ.
ఆహారం తీసుకోవట్లేదు కదా, వికృత ఆహారం తీసుకుంటున్నాడు, రోగాలు వస్తున్నాయి. వంట చేసుకోవడం, బట్టలు, ఈ దుస్తులు దేనికోసం ధరించాలి, కాళ్ళకు చెప్పులు ఎందుకు వేసుకోవాలి, కాళ్ళ కోసం కదా, పాదత్రాణం, పాదరక్షలు కదా.
అవును. అవును.
మరి రక్షణ కోసం వేసుకుంటున్నామా, పాదాలు అక్కడ షోయింగ్ కోసం వేసుకుంటున్నామా?
అందం
ఆ రంగురంగులు ఎందుకు? సరే సరే పాదరక్షలు, ఆ పాద రక్షణ రంగురంగులు రకరకాల ఆకారాలు ఎందుకు?
అవసరం లేదు కదా. కాళ్ళ కింద పాదాలకు ముండ్లు ముండ్లు కానీ రాళ్ళు కానీ వేడి కానీ తగలకుండా రక్షణ కొరకు వేసుకోవాలి. అలాగే దుస్తులు, దుస్తులు దేనికోసం వేసుకుంటున్నాం?
హ్మ్.
మనం వేసుకున్న రంగులు, ఆ డిజైన్లు చూడండి, ఆ చీరలు కానీ వేసుకున్న దుస్తులు ఏమైనా కానీ, ఆడపిల్ల కానీ మగపిల్లను, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా కానీ
ఆ! గురూజీ.
అవి దుస్తులు ఉండాలి. ఎటువంటి దుస్తులు ఉండాలి? నూలు దుస్తులు ఉండాలి నిజానికి.
హ్మ్.
ఒకప్పుడు మగవారు అందరూ కూడా తెల్లని దుస్తులు, నూలు దుస్తులు వేసుకునేవాళ్ళు అందరూ, అన్ని రాష్ట్రాల వాళ్ళు.
గురూజీ.
మీరు దేశం అంతా ఎక్కడ వెళ్ళినా తప్పకుండా ధోతి పంచ ఇటువంటివి ఉండేవి.
అవును గురూజీ.
ఈ టైప్ కట్టుకున్నా ఈ రకంగా కట్టుకున్నా మొత్తం అయితే తెల్లనివే. మీరు తమిళనాడు చూసుకోండి, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా చూసుకోండి, అందరు ధోతులే.
హ్మ్. గురూజీ.
మర్చిపోయినారు కదా, జీవనశైలి మారిపోయింది.
అవును గురూజీ.
వాడుకోవడం రావడం లేదు. మనకున్నటువంటి కాళ్ళు, చేతులు, ఈ ఇంద్రియాలు, ముక్కు, చెవులు వీటిని వాడుకోవడం లేదు. మన బుద్ధిని వాడుకోవడం లేదు. దేన్ని వాడుకోవడం రావడం లేదు. అందువల్ల ఈ సమస్య, దానివల్ల కాలుష్యాలు వస్తున్నాయి. ఒకప్పుడు చేతి వృత్తులు ఉండేవి. చేతి వృత్తుల వలన ఎంత కాలుష్యం పెరిగేది. ఇప్పుడు ఇండస్ట్రీస్, ఈ పరిశ్రమలు, ఈ ఫ్యాక్టరీలు వచ్చినాయి. దీనివల్ల ఎంత కాలుష్యం.
ఆ!
ఒకప్పుడు ఎడ్ల బండ్లు, గుర్ర బండ్లు, గుర్రాల పైన వాటిపైన ప్రయాణం చేసేవారు. ఇప్పుడు కార్లు, మోటార్లు, రకరకాల వాహనాల ద్వారా ఎంత కాలుష్యం పెరిగిపోతుంది.
అవును గురూజీ.
ఈ ఫ్రిడ్జ్లు ఉన్నాయి. ఒకప్పుడు ఫ్రిడ్జ్లు ఫ్రిడ్జ్లు లేకుండా వాడుకున్నారు కదా, వస్తువులు చల్లగా ఉంచుకున్నారు, కుండలో పెట్టుకుని రకరకాల ఉపాయాలు ఉన్నాయి ఇప్పటికీ. అవేం అందుబాటులో లేకుండా పోలేదు.
హ్మ్.
ఫ్రిడ్జ్లు అవసరం లేదు కదా. దానివల్ల ఏం జరుగుతుంది సో గమనించండి.
అవును గురూజీ.
ఫ్రిడ్జ్లో పండ్లు పెట్టుకుని బయట తీస్తే ఎన్ని రోజులు ఉంటాయి? దాని రుచి ఉంటుందా? కూరగాయలు కూడా రుచి ఉంటాయా? అన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ఉల్లిపాయలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ఏం చెప్పాలి? ఉల్లిపాయలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అవసరమా? అరటి పండు కూడా పెట్టుకోకూడదు ఫ్రిడ్జ్లో.
హ్మ్. గురూజీ.
తర్వాత ఏమవుతుంది? తర్వాత ఏమవుతుంది? పెరుగు కూడా పెట్ట పెట్టకూడదు దానికి, తేనె కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. లేకుండానే విషంగా మార్చుకుంటున్నాడు, చెడిపోతున్నాడు. బుద్ధినిచ్చింది దీని కొరకు కాదు, భగవంతుడు ఇచ్చిన బుద్ధి దీని కొరకు కాదు. సక్రమంగా వాడుకోండి, సరైన బుద్ధితో, సుబుద్ధితో, సద్బుద్ధితో వాడుకోండి అని చెప్పి చెబితే కుబుద్ధి దుర్బుద్ధితో వాడుకుంటున్నాడు, అల్పబుద్ధితో. ఇది సమస్య కదా.
అవును గురూజీ.
భగవంతుడు చేయడం ఉండదు. బుద్ధినిచ్చింది అందుకొరకు కాదు. సుఖపడండి, సురక్షితంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. సమస్యలు వస్తే బుద్ధిని వాడుకోండి, పరిష్కారం చేసుకోండి అని బుద్ధినిస్తే, అగ్ని ఉంది, అగ్ని దేనికోసం వాడుకోవాలి? తలగొక్కోవడానికా అగ్ని?
వంట
కాలిపోవడానికి అగ్ని, వంట చేసుకోవాలి, ఉపయోగించుకోవాలి కదా, వాడుకోవచ్చు. నీటిని కూడా ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు.
ఆ!
వాడుకోవడం రావడం లేదు. ఇలా వాడుకోవాలి కూడా చెప్పడం జరిగింది ఆయుర్వేదంలో. ఏ పదార్థాన్ని ఎలా వాడుకోవాలి, ఏ ఆహారం ఏమిటి, ఎలా వాడుకోవాలి, శరీర తత్వాల గురించి, పదార్థాల తత్వాల గురించి కూడా చాలా వర్ణించడం జరిగింది. ఎన్నో ఔషధాల గురించి ఎన్నో ఉపాయాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఉపనిషత్తులు కానీ, దర్శనాలు కానీ, ఆయుర్వేద శాస్త్రాలు ఇవన్నీ కూడా కేవలం మానవుని కొరకు. నిజానికి ఏ ప్రాణి, ఏ జంతువు, ఏ పక్షి ఇవన్నీ ఈ శాస్త్ర అధ్యయనం చేయదు. వాటికి సహజమైనటువంటి శక్తులు ఉంటాయి, సహజమైనటువంటి అలవాట్లు ఉంటాయి. వాటి జీవన విధానం ఒక పరిధిలో ఉంటుంది.
ఆ!
ఆ నియమాలు పాటిస్తాయి. పాటించకుండా ఉండేది మనం మాత్రమే. అందుకే బుద్ధి తెచ్చుకోవాలి. దానికోసం ఇటువంటి శాస్త్రాలు అధ్యయనం చేయాలి.
ఆ! గురూజీ.
ఇంకా
ఇప్పుడు ఈ రజోగుణం పెరిగిపోతుంది అన్నారు గదా! అది గూడా
రజోగుణం రజోగుణం అంటే అహంకారం ఉంటుంది. అహంకారానికి మూలము రజోగుణం. రజోగుణం అంటే రాజసిక ఆహారం తీసుకుంటే రజోగుణం పెరిగిపోతుంది, క్రౌర్యం పెరుగుతుంది, అహంకారం పెరిగిపోతుంది,
ఆ! గురూజీ.
ఉండదు, లోపల కోపం ఉంటుంది, అసహనం ఉంటుంది, నేను గొప్ప అనిపిస్తుంది, అహంకారం ఎక్కువైపోయి ఇక నేను చెప్పింది వినాలనిపిస్తుంది, తప్పును కూడా ఒప్పు అనుకుంటాడు, ఎవరి మాట వినడు, అలా మొండిగా ఉంటాడు రజోగుణం ఉన్నప్పుడు.
హ్మ్. గురూజీ. అది మీరన్నట్టు మొత్తం రజోగుణం అయిపోతుంది గదా గురూజీ మరి. ఈ
ఆహారం మార్చుకోవాలి, ఆహారం మార్చుకోవాలి, వ్యవహారం మార్చుకోవాలి. ముందు సంకల్పం చేసుకోవాలి, నేను ప్రశాంతంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, బుద్ధితో ఉండాలి, విచక్షణ వివేకంతో ఉండాలని చెప్పేసి అనుకుంటే అప్పుడు ఏమైనా మార్పు వస్తుంది.
హ్మ్.
ముందు ఒప్పుకోవాలి కదా, అవును నాలో ఈ గుణాలు ఉన్నాయి, ఈ పొరపాటు, ఈ లోపాలు ఉన్నాయని ఒప్పుకోవాలి కదా.
ఆ!
ఒప్పుకోవట్లేదు,
గురూజీ వాళ్ళలో కాదు గురూజీ, మాలో గూడా, నాలో గూడా.
గుర్తించ
మాలో అనగూడదు. <chuckles> ఇన్ని విన్నా కూడా అనిపిస్తుంది.
ఏకవచనమే.
ఆహ్, అన్ కొన్ని మీరు చెప్పినవి ఉన్నాయి గురూజీ లోపల గుణాలు.
ఆ దానికి మనుస్మృతిలో పన్నెండవ అధ్యాయంలో చాలా చక్కగా చెప్పడం జరిగింది.
ఎంతవరకు
లేదా సత్యార్థ ప్రకాశంలో చూడండి తొమ్మిదవ సముల్లాసంలో మనసు గురించి. నాలో ఇప్పుడు రజగుణం ఉందా, తమగుణం ఉందా, సత్వగుణం ఉందా, ఉంటే ఏ పాలలో ఉంది కూడా తెలుసుకోవచ్చు మనం.
ఆ! ఆ! గురూజీ.
మన మనసు మనమే పట్టుకోవచ్చు. ఇప్పుడు మన మనసు ఎటువంటి భావాలు వస్తున్నాయి దాన్ని బట్టి ఇప్పుడు రజగుణమా తమగుణమా ఉంటే అది ఎక్కువ ఉందా తక్కువ ఉందా, దానివల్ల ఎటువంటి జన్మలు వస్తాయి అది కూడా చెప్పడం జరిగింది.
ఆ!
ఏ గుణం అంటే ఏ జన్మలు వస్తాయి, మనకున్న భావాలను బట్టి, మనకున్నటువంటి అభిరుచులను బట్టి, మనం చేస్తే పనులను బట్టి, మన ఇష్ట అయిష్టాలు, మన సంస్కారాలను బట్టి మనం తెలుసుకోవచ్చు.
ఆ!
తర్వాత ఏ జన్మ వస్తుందో కూడా తెలుసుకోవచ్చు మనం.
ఆ! హ్మ్. గురూజీ.
మనకి ఇప్పుడు మనకు తెలుసు కదా, మన ఆలోచనలు మన వృత్తులు మనకు తెలుసు, దీన్ని బట్టి చెప్పుకోవచ్చు తర్వాత వచ్చే జన్మ ఏమిటి.
అవును.
ఇప్పుడు ఒకళ్ళు ఉన్నప్పుడు సాత్విక గుణం ఉన్నట్టే అనిపిస్తది.
గతంలో ఏమై ఉంటుందో మనం ఊహించుకో
మళ్ళా వ్యవహారంలోకొచ్చేటప్పటికి
ఒప్పుకోము. అప్పుడు మాత్రం సాత్వికమే.
ఒప్పుకోము రజోగుణం. <chuckles> సాత్వికం నుండి మళ్ళా రజోగుణం.
ఒక్కోసారి బుద్ధి పని చేయదు, తమో గుణం
ఆ! గురూజీ.
తిరుగుతుంటుంది. కానీ మనం మనమే తిప్పుతాము. గమనిస్తుండాలి మనసును, అందులో ఆలోచనలు గమనిస్తూ ఉండాలి, చూస్తుండాలి భావాలు. అందుకే అసలు అప్పుడప్పుడు లోపలికి వెళ్ళాలి,
ఆ! గురూజీ.
గంటకొకసారి లోపలికి వెళ్ళాలి, గంటకొకసారి ఇంట్లో గదిలోకి వెళ్ళిపోయి ఒక నిమిషం కూర్చొని రావాలి, కళ్ళు మూసుకొని గమనించాలి. లేదా మౌనంగా ఉండిపోయి వెళ్ళిపోవాలి, కూర్చోకుండా పర్వాలేదు, మౌనం మౌనం అయిపోవాలి. ఒక్క నిమిషం, గంటకు ఒక నిమిషం అంతే, ఒక గంట కానీ ఒక నిమిషం మౌనం అయిపోవాలి.
ఆ!
అలా అలవాటు చేసుకోవాలి. ఏంటి ఎలా ఉన్నాను అని చూసుకోవాలి, చెకింగ్. అప్పుడప్పుడు అద్దంలో చూసుకుంటారు కదా కొందరు, మాటి మాటికి ముఖం చూసుకుంటారు అద్దంలో,
ఆ! గురూజీ.
అలా చూసుకోవాలి. అలా అలవాటు చేసుకుంటే తెలిసిపోతుంది, అలవాటు చేసుకోవాలి. ఇంకా
తెలుస్తుంది గురూజీ. మామూలుగా గూడా తెలుస్తుంది. కానీ విన్నంత సేపు చాలా ప్రశాంతంగా, హాయిగా అనిపిస్తుంది. మళ్ళా వ్యవహారంలోకి వెళ్ళేటప్పటికి కొన్ని కొన్ని మామూలుగానే అయిపోతున్నాము.
వ్యవహారంలో కూడా నేను ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి సంకల్పం చేసుకోవాలి. మాటి మాటికి సంకల్పం చేసుకోవాలి, మాటి మాటికి గుర్తు చేసుకోవాలి. అప్పుడు అలు అది ఒక అలవాటుగా మారుతుంది. అలా ప్రయత్నం చేయడం, దీన్ని అంటారు సాధన.
ఆ! గురు
సాధన అంటే ఉదయం సాయంత్రం కళ్ళు మూసుకుని కూర్చుని అరగంటలు గంట రెండు గంటలు కూర్చుని సాధన చేసుకున్నాను, సంధ్య అయిపోయింది, ధ్యానం ధ్యానం అయిపోయింది, నేను యోగిని అయిపోయినా అని చెప్పేసి భ్రమలో ఉండకూడదు. వ్యవహారములో మనం సరిగా ఉన్నప్పుడే అప్పుడు యోగ సాధన సఫలం. ఉదయం సాయంత్రం కేవలం అభ్యాసం కొరకే,
హ్మ్. హ్మ్.
అంతవరకే.
గురు
వ్యవహారములో ఎలా ఉన్నాం అనేది ముఖ్యం. అదే యోగం. అసలు అసలు యోగ అదే. యోగి అంటే వ్యవహారంలో ఉండేవాడు యోగి. మిగతా వారందరూ యోగ సాధకులు, ఇంకా యోగ సాధన చేస్తున్నవారు, యోగాభ్యాసకులు, యోగాభ్యాసి మాత్రమే.
హ్మ్. గురూజీ.
ఇప్పుడు యోగ సాధన జరుగుతుంది.
ఆ! గురూజీ.
యోగమయ జీవనం ఉండాలి, జీవితం అంతా యోగమే. అలా ప్రయత్నం అభ్యాసం చేస్తే అలవాటు చేసుకుంటే అవుతుంది.
ఇప్పుడు గురూజీ గుణాలు మనసుకు కాదు గదా! ఆత్మ చెప్పినట్టు మనసు వింటది గదా!
ఆత్మ చెప్పినట్టే వినాలి, కానీ ఒక్కోసారి కొట్టుకుపోతుంది. ఇప్పుడు ఒకసారి ఫ్యాన్ ఆన్ చేసి పెట్టేసినాం, ఫ్యాన్ తిరుగుతుంది, స్విచ్ ఆఫ్ చేసినాం, అయినా ఫ్యాన్ తిరుగుతుంది కదా. బండి వేగం పెంచేసినాం, వేగం పెంచిన తర్వాత వేగం తగ్గించేసినాం, అయినా ఆగదు బండి, ముందు ముందు పరిగెత్తుంది కదా.
ఆ! ఆ! గురు
బ్రేకులు వేసినా బ్రేకులు వేసినా కొద్దిగా ముందుకు వెళ్తుంది కదా.
అవును.
మనసు కూడా అంతే, అదొక వాహనమే, అదొక ఫ్యాన్ లాంటిదే, అదొక చక్రం లాంటిదే, వెంటనే ఆగదు. అందులో అలవాటు చేసి పెట్టినాం, అది అటు కొట్టుకు అటు లాగేస్తుంది.
హుహు. ఆ!
ఆ! గురూజీ.
దురలవాట్లు అంటే బయట కనిపించేవి మాత్రం కాదు, ఈ మానసికంగా కూడా దురలవాట్లు ఉంటాయి. మాటి మాటికి అవే ఆలోచనలు తెచ్చుకుంటాం, అవే తిప్పుతుంటాం, అది కూడా దురలవాటే. మాటి మాటికి బాధపడుతుంటాం, లేదా కోపంలో కసిలో ఉంటాం మాటి మాటికి, అది దురలవాటే
హ్మ్.
మానసికంగా. దురలవాట్లు అంటే చెడు అలవాట్లు అంటే ఇవే కాదు, బయట కనిపించేవి మాత్రమే కాదు, లోపల కూడా ఉంటాయి.
అవును గురూజీ.
పట్టుకునే ప్రయత్నం చేయాలి.
అవును గురూజీ.
అందుకే సాధన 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 అవసరం.
ఆ! గురూజీ.
గమనించడమే, ముందు గమనించండి అంతే, తర్వాత అన్ని తెలుస్తాయి. గమనిస్తున్నాను.
అర్థమవుతుంది గురూజీ. ప్రతీ నిమిషము గూడా ప్రవర్తన, ఆలోచనలు అన్నీ అర్థమవుతున్నాయి. కానీ ఎందుకు మళ్ళీ ఇన్ని విన్నా గూడా ఇట్లా అనేది ప్రశ్న.
మనం తీసుకున్న మనం తీసుకున్న మనం తీసుకున్న ఆహారము, మన బాధ్యతలు, మన ఇంటి వాతావరణం, చుట్టూన్న వాతావరణం, ఎన్నో కారణాలు ఉంటాయి.
వింటున్నాము అప్పుడు బానే ఉంది. అదే.
బయట వాతావరణం కూడా ఉంటుంది.
ఆ!
ఎండాకాలం వేరు, చలికాలం వేరు, వానాకాలం వేరు, దాని యొక్క ప్రభావం కూడా ఉంటుంది. ఆహారం ఉంటుంది, మన శాస్త్రాలు, మన విన్న విషయాలు, మన జ్ఞాన విజ్ఞానం, మన సంస్కారాలు అన్నీ పనిచేస్తాయి.
ఆ! హ్మ్. గురూజీ.
కారణాలు ఉంటాయి. ఒకటి అనుకోండి, కారణం ఉంటుంది, ఆ కారణం ఏంటో తెలియదు, తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కారణం మాత్రం తప్పకుండా ఉంటుంది, మనం పట్టుకోలేకపోతున్నాం, పట్టుకునే ప్రయత్నం చేయాలి. అర్థం కాకపోతే అడగాలి.
ఆ!
అశ్వపతి అశ్వపతి వద్దకు వెళ్ళినారా?
గురూజీ.
అశ్వపతి వద్దకు వెళ్ళినారు కదా జిజ్ఞాసులు సాధకులు
హ్మ్. గురూజీ.
సహా. అశ్వపతి పరీక్షించినారు కదా, మీరు దేన్ని పరమాత్మ అనుకుని ఉపాసన చేస్తున్నారు?
ఆ!
ఇది అది మనకు మనకు వర్తిస్తుంది. దానికి
అవును.
శివలి ప్రవాహనుడు శ్వేతకేతు, అక్కడ కూడా తిట్లున్నాయి. అక్కడ మీకు నిన్న మొన్న తిట్టు అయినాయి కదా, ఆ తిట్లు నా తిట్లు కావు. చాలా మంది ఏమనుకున్నారు కానీ ఆ ప్రసంగం సందర్భం అదే. మీరు బయటకు వెళ్తే ఏం చెబుతారు, ఏం అర్థం చేసుకున్నారు, మీకు నేర్చుకున్నది ఏమిటి? జైవలి ప్రవాహణ అంటాడు శ్వేతకేతు, మీ తండ్రి గారి వద్ద నేర్చుకున్నా అనుకున్నావు అన్నావు కదా, నీకేం అర్థమైంది? ఒక ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదు అని చెప్పేసి.
హ్మ్.
అది మీకు కూడా వర్తిస్తుంది, నాకు వర్తిస్తుంది. ఏం నేర్చుకుని మీకేం అర్థమైంది చెప్పండి, ప్రశ్న అడగండి, తెలుసుకోండి.
ఆ!
ఆ శ్వేతకేతువులు కాకూడదు మనం. మనం జేబులి ప్రవాహం లాగానో లేదా అశ్వపతి లాగానో మారాలి.
హ్మ్.
దానికోసం ప్రయత్నం చేయాలి. అశ్వపతి గట్టి చెప్పుకుంటాడు, నా రాజ్యంలో నా మేస్తేనో జనపదే, నా కదర్యో, నా మధ్యపో, నా నా హితాగ్ని, నా విద్వాన్, నా నా స్వైరి స్వైరిణీకుత.
వాక్యం కంఠస్థం చేసుకోండి. అలా గట్టిగా చెప్పుకోవాలి. నాలో కనీసం నాలో ఇవి లేవు అని చెప్పుకోండి. మా ఇంట్లో ఇవి ఉండవు, మా ఇంట్లో ఇవి లేవు, మన ఇల్లే రాజ్యం కదా.
హ్మ్.
అశుభ చెప్పుకునే పరిస్థితి తెచ్చుకోండి.
గురూజీ.
అంత ప్రయత్నం చేయాలి. ఆ రకంగా పిల్లల్ని పెంచుకోవాలి, వాతావరణం తయారు చేసుకోవాలి, కుటుంబాన్ని తయారు చేసుకోవాలి. గట్టిగా చెప్పాలి, మా ఇంట్లో ఎవరు దొంగ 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 చేసేవారు ఎవరు లేరు, ఏ వస్తువు ముట్టరు. కనీసం ఒకటొకటి ప్రయత్నం చేయండి. మా ఇంట్లో దొంగతనం చేసేవారు ఎవరు ఉండరు, అబద్ధాలు అబద్ధాలు ఆడేవారు ఉండరు, మద్య మాంసాలు సేవించేవారు ఉండరు. ఒకటొకటి ప్రయత్నం చేయండి.
హ్మ్. గురూజీ. కానీ గురూజీ స్వబ్ అలవాట్లు మార్చొచ్చు గానీ, స్వభావాలు మార్చలేము అంటారు కదా!
మనం మనం చెప్పడం పెద్ద ఆశించకూడదు. ప్రపంచాన్ని మార్చేస్తాను, పొడి చేస్తాను అనుకోకండి. నేను మారితే చాలు, నేను మారితే చాలు, నేను మారితే ప్రపంచము కాదు, ఇల్లు తర్వాత ఒళ్ళు.
ప్రపంచం దాకా కాదు గురూజీ, ఇంట్లోనే.
నేను మారితే చాలు, నేను మారిన తర్వాత ఏమైనా.
ఆ!
నేను మారకుండా ఎవరు మారరు, ఏది మారదు. నేనే మారాలి, నేనే మారాలి, నేనే మారాలి. మాటి మాట గుర్తు చేసుకోండి అందరూ.
హ్మ్.
నేను మారకుండా ఎవరు మారరు, ఏది మారరు. ప్రపంచం తర్వాత. నేనే మారలేదు, ఇల్లు ఎలా మారుతుంది?
ఆ!
ఇంట్లో ఉన్న వారు వారు ఎలా మారుతారు? ఆ ఊరి వారు ఎలా మారుతారు? ఆ జిల్లా వారు, ఆ రాష్ట్రం వారు, ఆ దేశం వారు ఎలా మారుతారు? నేనే మారలేదు కదా,
అవును గురూజీ.
నేనే మారాలి. గట్టి సంకల్పం చేసుకోండి, నేనే మారాలి, నేనే మారాలి, నేనే మారాలి అనుకోండి గట్టిగా. భగవంతుని సాక్షిగా నేనే మారాలి, నేనే మారాలి.
ఆ! గురూజీ.
మరొకటి అనుకోండి, నేను నటిస్తున్నానా పాటిస్తున్నానా? మాటి మాటికి అనుకోవాలి. రోజు ఒకసారి కనీసం అనుకోండి, నేను నటిస్తున్నానా పాటిస్తున్నానా? ఏ సందర్భంలోనైనా, తినేటప్పుడు, త్రాగేటప్పుడు, నవ్వేటప్పుడు, ఉండేటప్పుడు ప్రేమగా మాట్లాడు, నిజంగా ప్రేమ మాట్లాడుతున్నా, లోపల ప్రేమ ఉందా లేదా? కోపం, కోపాన్ని నటించండి. ఆ విషయం మాత్రం ఒక సడలింపు. కోపాన్ని నటి కోపం ఉండకూడదు, కానీ నటించండి కోపం లేకుండా ఉన్నట్టుగా, దానివల్ల నష్టం లేదు.
హ్మ్.
ప్రేమ లేకుండా ప్రేమ ఉన్నట్టు నటించకూడదు.
కానీ పాటిస్తేనే కష్టాలెక్కువవుతున్నాయి గురూజీ. ఆహ్ నటిస్తేనే అందరూ బావుంటున్నారు.
అనిపిస్తుంది,
<chuckles> అనిపిస్తుంది.
అనిపిస్తుంది అంతే.
ఇంత స్వచ్ఛంగా ఉంటున్నాము.
భగవంతునికి తెలుసు, నటించకండి. భగవంతుని వ్యవహారంలో నటించకండి. భగవంతునికి అన్ని తెలుసు. భగవంతుని ముందర నటిస్తే కష్టాలు వస్తాయి నిజానికి.
ఆ!
భగవంతుని శక్తి మహాశక్తి కాబట్టి అక్కడ నటన పనికిరాదు, మన నాటకాలు సాగవు.
గురూజీ. ఆ! గురూజీ.
సరే, శుభ. ఇంకమ్మా ప్రశ్నలు సందేహాలు ఇంకేమైనా, ఇంకెవరైనా?
నమస్తే గురూజీ. ధన్యవాదాలు.
నేనే మారాలి, నేనే మారాలి, నేనే మారాలి, నేనే మారాలి.
వెంటనే నేనే మారుతాను, నేనే మారుతాను, నేనే మారుతాను, నేనే మారుతాను. దానికి సమాధానం కూడా ఇచ్చుకోండి. ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, అనుభూతులు ముగించేద్దామా? శుభం. సర్వేభ్యో నమో నమః.